అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతునేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు డ్రాగన్ పంట మరియు డ్రాగన్ యొక్క సాగు పద్ధతుల గురించి తెలియచేయడానికి ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం ఏ కోడూరు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ Koteswara Rao గారు వారికున్న వ్యవసాయ భూమిలో డ్రాగన్ పంటను వేసి మంచి దిగుబడిని సాధిస్తున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి ఈ డ్రాగన్కి ఎంత పెట్టుబడి అవుతుంది, అలానే ఏ పద్ధతిలో వారు ఈ డ్రాగన్ని సాగు చేస్తున్నారు, ఎంత మేరకు వారు దిగుబడిని సాధిస్తున్నారు, అలానే ఎంత ఆదాయాన్ని వారు పొందగలుగుతున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే Koteswara Rao గారు.
నమస్కారం అండి.
మీరు అంటే ఈ డ్రాగన్ పంట వేసే ముందు వ్యవసాయ అనుభవం ఉందా, లేదంటే డైరెక్ట్గా ఈ డ్రాగన్ సాగుని మొదలు పెట్టారండి?
లేదండి, మాకు వ్యవసాయ కుటుంబ నేపథ్యం నుంచే మేము వచ్చామండి. మా నాన్నగారు అందరూ వ్యవసాయం నుంచే వచ్చారు. అయితే రెండు వేలు తర్వాత మేము విశాఖపట్నం వెళ్ళడం, అక్కడ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్గా మేము వర్కులు స్థిరపడ్డామండి.
దేని గురించి వెళ్ళారు మీరు? స్థిరపడ్డారా?
కాంట్రాక్టర్ వర్కులు చేస్తూ అక్కడే స్థిరపడ్డామండి.
మరి అంటే కాంట్రాక్టర్గా మీరు అక్కడ స్థిరపడ్డా ఉన్నారు కదా, మళ్ళీ తిరిగి వ్యవసాయం వైపు ఎలా వచ్చారు? ఏ సందర్భంలో మీరు ఇక్కడ మళ్ళీ మొదలు పెట్టడం జరిగింది?
అప్పుడు మేము రెండు వేల పంతొమ్మిదిలో ఈ సైట్ అంతా తీసుకోవడం జరిగిందండి. అప్పుడు తీసుకున్న తర్వాత కోవిడ్ టైంలో మరలా మేము ఊరు తిరిగి రావడం జరిగింది.
తిరిగి ఓకే, అక్కడ బ్రేక్ వచ్చింది.
రెండు సంవత్సరాలు మేము బ్రేక్ వచ్చిందండి. రెండు సంవత్సరాలు మేము ఇక్కడే ఉండిపోవడం జరిగింది. ఉండిపోయే టైంలో ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది అనే ఆలోచన వచ్చింది. ఏదో విధంగా దీన్ని ఏదో ఒక దీనికి తీసుకురావాలనే ఉద్దేశంతో ముందు అరటి వేయడం జరిగిందండి. అరటి తోట
ఓకే, మళ్ళీ అరటి వేసా ఉన్నారు కదా, మరి దీనికి డ్రాగన్కి ఎందుకు వచ్చారు?
అరటి తోట ఇంత ఇక్కడ సక్సెస్ఫుల్గా నాకు అనిపించలేదండి, రాలేదు. గల్ కానీ అయినా అంత మనకు అనుకున్నట్టు రాలేదు. అరటి తీసేయడం జరిగిందండి. అప్పుడు తీసేసిన తర్వాత ఇంకా మరి తర్వాత ఏం చేద్దామనే ఆలోచనలో ఈ ఈ Dragon fruit అనేది ఒక నాకు అంటే యూట్యూబ్లో చూడడం ఎక్కువగా ఖాళీ ఉన్న టైంలో యూట్యూబ్ సెర్చ్ చేసినప్పుడు ఈ డ్రాగన్ పంట బాగుంది అని ఆలోచన వచ్చింది. అయితే ముందు శాంపిల్గా ఒక హండ్రెడ్ ప్లాంట్స్ తీసుకొచ్చి ముందు మాకు ఇంటి దగ్గర పెరట్లో వేయడం జరిగింది.
ఓకే, పెరట్లో
వస్తుందా లేదా అనేది
ఇక్కడున్న సాయిల్కి ఎట్లా రెస్పాండ్ అవుతుంది అనేది చూశారు.
వస్తుందా లేదా అని చూసానండి. అది బాగానే గ్రోతింగ్ అంతా బాగానే ఉంది. తర్వాత మాకు వన్ ఇయర్లోనే అది ఫ్రూటింగ్కి రావడం జరిగింది. అప్పుడు నెక్స్ట్ స్టెప్ వేయడానికి ముందుకు వచ్చామండి.
మొత్తం మీద అంటే ఈ డ్రాగన్ని ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ఇప్పుడు మేము స్టార్టింగ్లో ముందు రెండు ఎకరాలు స్టార్ట్ చేస్తాం, నా తర్వాత ఒక ఎకరం ఎక్స్టెన్షన్ చేసాం, తర్వాత మళ్ళీ ఒక రెండు రెండు ఎకరాలు ఎక్స్టెన్షన్ చేసాం.
ఇప్పుడు ఫైనల్గా ఒక
ఫైనల్గా ఇప్పుడు మాకు ఐదు ఎకరాలు ఉందండి.
డ్రాగన్ తోట ఉంది. డ్రాగన్ మరి ఏ పద్ధతిలో మీరు డ్రాగన్ వేశారండి?
ఇది మేము ట్రెల్లిస్ పద్ధతిలో సాగు చేయడం జరుగుతుంది. కొంత సింగిల్ ట్రెల్లిస్ ఉంది, కొంత డబుల్ ట్రెల్లిస్లో కొంత చేయడం జరుగుతుంది.
ఆహా. మరి సింగిల్ ట్రెల్లిస్ మేము అంత ముందులా చూసాము, డబల్ ట్రెల్లిస్ అనేది అంటే మీ దగ్గరే చూస్తున్నాను అనమాట.
అవును,
ఓకే, ఒకసారి చూద్దామండి.
అలాగే.
మరి డ్రాగన్ పంట వేసే ముందు భూమిని ఏ విధంగా సిద్ధం చేశారండి, ఎలా రెడీ చేశారు?
భూమిని మనం మామూలుగా దుక్కు చేసుకున్న తర్వాత మనం ఈ పశువుల పెంటంతా వేయడం జరిగిందండి. తర్వాత మనము ఈ వన్ ఫీట్ పైన మనం బెడ్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నామండి.
ఓకే, రేజ్డ్ బెడ్స్ లాగా.
రేజ్డ్ బెడ్స్ లాగా వేసుకొని అక్కడ లైన్గా అంటే వన్ ఫీట్కి ఒక మొక్క మనం వేసుకొని కంటిన్యూ వెళ్ళిపోవడం జరిగిందండి.
ఆహా.
వెళ్తూ మనం ఇక్కడ ట్రెల్లిస్ మెథడ్లో ఇక్కడ మనం జిఐ వైర్ వాడామండి. J G I wire four mm Tata G I wire వాడడం జరిగింది.
ఈ పోల్కి పోల్కి మధ్య ఎంత డిస్టెన్స్ పెట్టారు?
రోకి రోకి టెన్ ఫీటు, ఫోల్కి ఫోల్కి టెన్ ఫీటు.
మరి అంటే రెండు పోల్స్ మధ్య అంటే ఎంతెంత డిస్టెన్స్లో మొక్క నాటుకుంటూ వెళ్ళారండి? సింగిల్ లైనా లేదంటే డబల్ లైన్ వస్తుందండి?
ఇది సింగిల్ లైన్లో వేయడం జరిగిందండి. ప్రతి అడుగుకి ఒక మొక్కలా కంటిన్యూ పెట్టుకుని వెళ్ళడం జరిగిందండి.
అంటే సింగిల్ లైన్ కాకుండా డబల్ లైన్గా కూడా మీరు ఆహా.
డబ్ కొంత ఏరియాలో డబల్ లైన్ కూడా ఉందండి. డబల్ లైన్ వేసేటప్పుడు అడుగున్నరకి ఒక మొక్క పెడుతూ జిగ్ జాగ్గా దానికి మొక్కలు ఆపోజిట్లో జిగ్ జాగ్గా పెట్టడం జరిగిందండి. అది
పోల్స్ అంటే ఏ హైట్ పోల్స్ని యూజ్ చేశారు? అంటే ఎంత హైట్ పైకి ఉండేలాగా చూసుకున్నారు?
మనం మేమే సొంతంగా పోల్స్ ప్రిపేర్ చేసుకున్నామండి.
పోయించారా?
సెవెన్ ఫీటు పోల్ వేయడం జరిగింది. టూ ఫీట్ భూమిలోకి వెళ్ళు, ఫైవ్ ఫీటు పైకి వస్తుందండి.
ఉంచి ఎందుకంటే హార్వెస్ట్ టైంలో ఇబ్బంది లేకుండా ఉంటుందని.
హార్వెస్ట్ టైంలో ఇబ్బంది లేకుండా మనకి చేతికి కరెక్ట్గా అందే విధంగా మేము పెట్టుకోవడం జరిగింది.
ఓకే, ఆ పోల్స్కి అదే క్రాస్గా ఒక రాడ్ వేసేసి జిఏ వైర్ని మీరు
అవును, J four mm Tata G I wire వాడడం జరిగింది.
యూజ్ చేశారు.
సిక్స్ లైన్స్ వేసామండి.
Six lines.
ఇటువైపు మూడు, అటువైపు మూడు.
ఆహా.
ఫోర్ నాలుగు వేసుకున్నా సరిపోతుంది, కానీ మాకు కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటుంది కదా ఉద్దేశంతో.
ఈ పద్ధతిలో అంటే ఎన్ని మొక్కలు పట్టి ఉండొచ్చండి ఎకరానికి?
మాకు ఎకరానికి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు వస్తున్నాయి ట్రెల్లిస్ ఈ సిస్టంలో.
ట్రెల్లిస్లో, రెగ్యులర్ ట్రెల్లిస్లో నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల.
ఐదు వేల వరకు పెట్టుకోవచ్చండి ఈ సిస్టంలో. కొందరు ఎనిమిది వేలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, కానీ అంత మరీ ఎక్కువ పెట్టడం అంత కరెక్ట్ కాదు. మనకి సరిపోతుందండి నాలుగు వేల నుంచి ఐదు వేలు మధ్యలో పెట్టుకుంటే మనకి బాగుంటుందండి.
నెక్స్ట్ మరి డబుల్ ట్రెల్లిస్ అన్నారుగా, చూద్దాం.
అవునండి, డబుల్ ట్రెల్లిస్ కూడా మేము కొంత ఏరియాలో వేయడం జరిగింది, అది కూడా చూద్దాం.
Koteswara గారు, అంటే మీరు రెగ్యులర్ ట్రెల్లిస్ మెథడ్ని ఫాలో అయ్యారు డ్రాగన్లో.
అవునండి,
అయితే మీరు అంటే ఈ డబుల్ ట్రెల్లిస్ మెథడ్కి మూవ్ అవడానికి కారణం ఏంటి? అంటే కొంత ఇక్కడే ఈ టైపు పద్ధ ఈ పద్ధతిలో కూడా డ్రాగన్ని మొదలు పెట్టడానికి కారణం ఏంటి?
ఇది మనకి డబుల్ ట్రెల్లిస్లో మనకు తక్కువ ఏరియాలో ఎక్కువ హీల్డింగ్ తీయడానికి అవకాశం ఉంటుందండి. మనకి మనకి ఎకరంలో మామూలుగా ద మామూలుగా నాలుగు వేల నుంచి ఐదు ఐదు వేలు పెడుతున్నాం.
ఎన్ని మొక్కలు పట్టవచ్చు దీన్ని ఈ పద్ధతిలో? ఐదు వేలు రెగ్యులర్ మెథడ్లో వేశారు.
ఇది ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు ఏడు వేల వరకు పెట్టుకోవచ్చండి ఇందులో డబుల్ ట్రెల్లిస్లో.
ఆహా.
మనకి హీల్డింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుందండి, ఎక్కువ వస్తుంది. బా మంచి మనకి తక్కువ ఏరియాలో ఎక్కువ మనకి హీల్డింగ్ రావడానికి అవకాశం ఉంది.
మరి దీనిలో అంటే ఇక్కడ చూస్తే కొంచెం హైట్ ఎక్కువ కనిపిస్తుంది పోల్స్.
అవునండి,
ఏ ఏ హైట్ పోల్స్ని యూజ్ చేశారు మీరు ఇక్కడ?
ఇది మేము ఇక్కడ టెన్ ఫీట్ పోల్స్ మేము రెడీ చేయడం జరిగిందండి. మేము సొంతంగానే రెడీ చేసాం.
అంటే ఎంత భూమిలోకి ఉంచారు, లేదంటే ఎంత పైకి మీరు?
భూమిలోకి ఇదేంటంటే అవి టూ ఫీటే పంపించామండి సింగిల్ డ్రిల్స్. ఇది టూ అండ్ హాఫ్ పైనే మేము భూమిలోకి పంపించడం జరిగింది. తర్వాత ఇది
పోల్కి పోల్కి మధ్య ఎంత డిస్టెన్స్ ఉంది ఇది?
ఇది ఎయిట్ ఫీట్ పెట్టామండి. ఈ పోల్ నుంచి పోల్కి ఎయిట్ ఫీట్, ఇది రో రో నుంచి రోకి థర్టీన్ ఫీట్ పెట్టామండి.
ఆహా, పెంచారు ఇక్కడ దీనిలో
థర్టీన్ ఫీట్ మాకు మాకు ట్రాక్టర్ అంత ఈజీగా మూవ్ అవడానికి బాగుంటుందని కొద్దిగా ఎక్కువ పెట్టాం. తర్వాత డబుల్ ట్రెలీస్కి గాలి వెలుతురు అంత సఫిషియెంట్గా వస్తుందని అందుతుందనే ఉద్దేశంతో మేము చేయడం జరిగింది.
అందుతుంది అని ఉద్దేశం.
ఇలాగ
ఇక్కడ అంటే ఇక్కడ మరి మొక్కల డిస్టెన్స్ ఎట్లా పెట్టారు? ఇది డిస్టెన్స్ పరంగా చూస్తే
ఇది డిస్టెన్స్ కొద్దిగా దాని మీద ఇది కొద్దిగా తగ్గించామండి. అడుగున్నరకి రెండు రోలు పెట్టాం, అడుగున్నర.
ఇప్పుడు మొక్క నాటేటప్పుడు ఒకేసారి ప్లాంటేషన్ చేయటమేగా, కానీ ఇది డబల్ ట్రెల్లిస్గా ఎట్లా మారుస్తున్నారు?
మేము డబుల్ ట్రెల్లిస్లో ఏంటంటే మేము ఇప్పుడు ఇవన్నీ వెదురు బొంగులు పెట్టడం సపోర్ట్ ఇచ్చాం చూడండి.
సపోర్ట్ ఇస్తాము.
ఒకటి ఏంటంటే కిందకి ఉంటుంది, ఒకటి పైకి ఉంటుంది.
అయితే మేము ఏం చేస్తున్నామంటే
అంటే ఇప్పుడు మీరు డ్రాగన్ మొక్క నాటిన తర్వాత గ్రోత్ అనేది ఇట్లా స్టార్ట్ అయ్యి వెళ్తూ ఉంటుంది. అంటే ఇక్కడ ఒక స్టెప్లో మీరు దాన్ని అక్కడ బ్రేక్ చేయడానికి అంటే అక్కడ కట్ చేసేస్తారా?
ఇక్కడ మేము ఒక మొక్కని కింద కట్ చేస్తామండి. ఇక్కడతో అది ఆగిపోయి బ్రాంచెస్ వచ్చేస్తుంది.
ఇక అక్కడి నుంచి బ్రాంచెస్ మొదలవుతాయి.
ఒకటి డైరెక్ట్గా పైకి తీసుకెళ్ళిపోతాం, పైన కట్ చేస్తాం, అక్కడి నుంచి అది బ్రాంచెస్.
ఆహా, ఓకే,
అంటే ఒక మొక్క ఒక మొక్క కింద ఉంటుంది, ఒక మొక్క పైకి వెళ్తుంది.
ఓకే ఓకే.
జంబ్లింగ్ సిస్టంలో రో అంతా అంతేనండి, ఒకటి కిందకు ఉండిపోతుంది, ఒకటి పైకి వెళ్ళిపోతుంది.
ఆహా,
మేము కిందన కట్ చేసేటప్పుడు ఇంకా అది పైకి వెళ్తుంది, అక్కడితో గ్రోత్ ఆగిపోతుంది, బ్రాంచెస్ వస్తాయి.
బ్రాంచెస్ మొదలవుతాయి.
మేము పైకి వెళ్ళే మొక్కకి ఇక్కడ కట్ చేయమండి, పైకి పైకి వెళ్ళిన తర్వాత కట్ చేస్తాం. పైన కట్ చేసినప్పుడు అక్కడ బ్రాంచెస్ స్టార్ట్ అవుతుంటాయి.
ఆహా. మరి ఈ డ్రాగన్ మొక్కల్ని మీరు ఎక్కడ కొన్నారండి?
మేము హనుమాన్ జంక్షన్ దగ్గర కొంత తీసుకున్నాం, గుంటూరులోనే వేరే ఫార్మర్ దగ్గర, అరే ఇద్దరు ఫార్మర్స్ దగ్గర తీసుకోవడం జరిగింది.
ఆహా.
తర్వాత ఇక్కడ ఎస్కోట్ దగ్గర కిత్తనపేట అనేసి ఉంది, అక్కడ కొంత సీడ్ తీసుకోవడం జరిగింది. అంటే మా దగ్గర ఒక నాలుగైదు రకాలు ప్లాంట్స్ ఉన్నాయి.
అంటే డ్రాగన్లో అంటే ఏ మీరు సెలెక్ట్ చేసుకున్నది ఏంటి వెరైటీ ఏంటి?
వెరైటీ మా దగ్గర ఇప్పుడు సీఎం రెడ్ ఉంది, తైవాన్ పింక్ ఉంది, జైన్ రెడ్ ఉందండి. మేజర్గా ఈ మూడు ఉన్నాయి.
వీటికి వేరియేషన్ ఎలా ఉంటుంది?
మేజర్ అంటే ఇప్పుడు అన్నీ బయట పింక్ ఉంటుంది, లోపల కూడా పింక్ రెడ్ ఉంటుంది.
ఇప్పుడు ఇవన్నీ పింక్ వెరైటీస్ అంటే
అయితే మనకి ఇది సీఎం రెడ్ అనేది కొద్దిగా రౌండ్గా ఉంటుందండి, తైవాన్ పింక్ అనేది రౌండ్గా ఉంటుంది, తైవాన్ పింక్ అనేది కొద్దిగా కోల్గా ఉంటుంది.
ఫ్రూట్ రౌండ్గా ఉంటుంది,
అలా చిన్న చిన్న అంటే పెద్ద డిఫరెన్సెస్ ఏమి ఉండవు, చిన్న చిన్న డిఫరెన్సెస్ వెరైటీ ఉంటాయి అంతేనండి.
వెరైటీ వేరు. మరి అంటే ఈ డ్రాగన్ మొక్క నాటిన తర్వాత అంటే ఎంతకాలానికి మీకు ఫస్ట్ కటింగ్ వచ్చిందండి?
ఫస్ట్ మాకు వన్ ఇయర్లో క్రాప్ వచ్చిందండి, ఎకరాకి వన్ ఇయర్లో వన్ టన్ వచ్చిందండి.
మరి దీనిలో వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటుందండి? ఏ విధంగా మీరు వాటర్ అందిస్తున్నారు దీనికి?
వాటర్ అంతా డ్రిప్ సిస్టంలోనే మేము ఇవ్వడం జరుగుతుంది. మాకు వాటర్ అంతా డ్రిప్ సిస్టంలో, తర్వాత మిగతా అంతా సీజన్ బట్టి.
అంటే సీజన్ని బట్టి అది
మాకు వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మేము అసలు వాటర్ ఇవ్వమండి, ఓన్లీ ఎండాకాలంలోనే వారానికి ఒక తడి ఇవ్వడం జరుగుతుంది, ఒక గంట గంటన్నర ఇవ్వడం జరుగుతుందండి.
అందిస్తుంటారు. ఎక్కువ అవ్వకూడదు వాటర్,
వాటర్ కూడా ఎక్కువైనా సరే మనకి ఫంగస్ అటాక్ అయిపోతుంది.
ఎందుకంటే ఇది ఎడారి జాతి మొక్క కాబట్టి.
అవును అవును.
మొక్క నాటిన తర్వాత అంటే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అంటే వీడ్ మేనేజ్మెంట్ కానీ మరి ఏదైనా ప్రూనింగ్ కానీ ఎలా చేశారు?
ప్రూనింగ్ అనేది మనకి వన్ ఇయర్ వరకు పెద్దగా అవసరం ఉండదండి.
సైడ్ బ్రాంచెస్ ఏమి రావా?
వస్తాయి సైడ్ బ్రాంచెస్ వస్తాయి, అవి ఎప్పుడు మనం
మనకు కావాల్సిన హైట్ వెళ్ళే వరకు కట్ చేసేయాల్సింది.
మనకు కావాల్సిన హైట్ వచ్చినంత వరకు మనం తీసేస్తుంటాం. స్టార్టింగ్లో సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయండి, కానీ మనం ఒక బ్రాంచ్ పైకి వెళ్ళేంత వరకు ఒక బ్రాంచ్ నుంచి మిగతావన్నీ తీసేస్తుంటాం అండి. అది మనకి వీడ్ మేనేజ్మెంట్ అనేది మనుషులను పెట్టి మనం ఎప్పటికప్పుడు గడ్డి ఎంత తీపిస్తుంటాం.
మరి మాన్యూర్స్ ఏ విధంగా ఇస్తున్నారండి? అంటే మీరు మొక్క నాటేటప్పుడు పశువుల గెత్తం అవి వేసామన్నారు కదా, తర్వాత మొక్క నాటిన తర్వాత మరి ద్రవ రూపంలో ఏమి ఇస్తున్నారు, ఘన రూపంలో ఏమి అందిస్తున్నారు వీటికి మాన్యూర్స్?
మనం మొక్క నాటేటప్పుడు ఎరువు ఎలాగా పేడ అంటే ఎరువులు ఆవు పెంట ఇవన్నీ ఇస్తున్నాం.
ఉమ్.
అది మనకి ప్రస్తుతానికి అప్పుడు సరిపోతుంది.
ఉమ్.
తర్వాత ద్రవ రూపంలో వేస్ట్ డీకంపోజర్, తర్వాత వర్మి ఇప్పుడు జీవామృతం, ఇవన్నీ కూడా మేము డ్రిప్లో ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. డ్రిప్ అయినా కొన్ని స్ప్రేస్ కూడా చేస్తున్నారు ఇవి.
స్ప్రేయింగ్ కూడా ఇస్తుంటామండి.
మ్హూ.
జీవామృతం స్ప్రే చేస్తుంటాం, వేస్ట్ డీకంపోజర్ కూడా మేము స్ప్రేయింగ్స్ ఇస్తుంటాం.
మ్హూ.
ఎక్కువ డ్రిప్లో కూడా మేము టెన్ డేస్కి ఒకసారి డ్రిప్లో వాటర్ ద్వారా ఇస్తూ ఇవ్వడం జరుగుతుందండి.
వాటర్ ద్వారా దీనిలో అంటే ఇబ్బంది పెట్టే తెగుళ్ళు కానీ ఏదైనా ఏమైనా ఉన్నాయండి తెగుళ్ళు?
మనకి ఇది వాటర్ ఎక్కువైనప్పుడు చిన్న కుళ్ళు తెగుల ఫంగస్ లాగా వస్తుంటుంది.
ఆ.
ఎండాకాలంలో కూడా ఎక్కువ ఎండలు వచ్చినప్పుడు కూడా అది ఎల్లో ఇష్లో వచ్చి అది కుళ్ళిపోవడం జరుగుతుందండి.
ఆహా. దాన్ని మరి ఏం చేస్తారు అనేది దాన్ని ఉంచుతారా అలానే కట్ చేసేస్తుంటారు?
అప్పుడు ఏంటంటే మేము అప్పుడు కట్ చే అది ఎంతవరకు కుళ్ళిందో అది అంతవరకు కట్ చేసి తీసేస్తుంటామండి.
ఆహా.
ఎండాకాలంలో ఏంటంటే ఆర్గానిక్గా మనకి చైనా క్లే అనేసి ఒక తెల్లగా ఒక పౌడర్ ఉంటుందండి, అది స్ప్రే చేయడం జరుగుతుంది.
మ్హూ. మ్హూ.
అది స్ప్రే చేయడం వల్ల మాకు కొంతవరకు ఎండ నుంచి ఒక మూడు నాలుగు డిగ్రీలు కంట్రోల్లో ఉంటుందండి.
మ్హూ. ఇప్పుడు డ్రాగన్ ఇక్కడేనా ఇంకా ఒక వేరే ప్లేస్లో కూడా వేశారండి?
ఉందండి ఇక్కడ ఒక రెండున్నర ఎకరాలు, పక్కన మాదే అదే సైట్, అక్కడ ఒక రెండున్నర ఎకరాలు.
ఆ, ఉంది. ఆ, అక్కడ ఏంటి దాని ఫీల్డ్ అక్కడ ఎట్లా డిజైన్ చేశారు?
ఇందులో ఓన్లీ డ్రాగన్ ఒకటే ఉందండి.
ఆ.
అందులో ఏంటంటే ఆల్ ఫ్రూట్ వెరైటీస్ అన్నీ ఇంక్లూడింగ్ అయి ఉందండి.
కూడా ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయా? మ్హూ. అక్కడ ఫ్రూట్ వెరైటీస్ అంటే ఏమేమి వేశారు అక్కడ?
అక్కడ జామ, తర్వాత కమల, బొత్తాయి, తర్వాత దానిమ్మ, ఇంకా ఆల్ ఫ్రూట్ వెరైటీస్, కొబ్బరి ఉంది, మామిడి ఉంది, తర్వాత సీతాఫల్,
ఉమ్. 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 మ్హూ. ఉమ్.
లక్ష్మణ్ పళ్ళు ఉంది, రామఫలం ఉంది, ఇంకా అన్నీ నేరేడు ఉంది, అన్నీ ఇంకా ఆల్ వెరైటీ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయండి.
మ్హూ. అంటే ఫుల్ ఫ్లెజ్డ్గానా అంటే వేలో అట్లా వేసుకుంటూ వెళ్ళారు, వెరైటీస్ వెరైటీగా అన్నీ ఉండేలాగా అన్నీ ప్లాన్ చేశారు అది.
లే ఫుల్ ఫ్లెజ్డ్ అని కాదు, వెరైటీగా అన్నీ ఉండేలాగా మేము చూసుకున్నాం. వాటర్ యాపిల్ అని
మ్హూ.
అన్నీ ఉన్నాయండి.
మరి అంటే వీటికి ఆ, వీటికి ప్రధానంగా ప్రకృతి వ్యవసాయంలో మనకి ఆవులు ప్రధానం కదా, మరి ఏమన్నా ఆవులను ఏర్పాటు చేసుకున్నారా?
అవును, మాకు దీనికి ప్రకృతి వ్యవసాయం చేయడం కోసం అనేసి ప్రత్యేకంగా ఒక ఆవుని, నాటు ఆవుని తీసుకోవడం జరిగిందండి.
మ్హూ.
దాని నుంచి మూత్రం సేకరించడం, తర్వాత ఈ పేడ సేకరించి దాని నుంచి జీవామృతం తయారు చేస్తామండి.
ఆహా.
తయారు చేసి డ్రిప్లో ఇవ్వడం జరుగుతుందండి. మాకు వర్మీ కంపోస్ట్ బెడ్స్ కూడా ఉన్నాయండి.
ఆహా.
మా మాకు మా వరకు మా మొక్కలకి సరిపడా మేము వర్మీ కంపోస్ట్ కూడా మేము తయారు చేస్తాం, అరేంజ్ చేస్తాం.
సో అవి కూడా ఏంటి వీటికే అందిస్తున్నారా? మ్హూ. బెడ్స్ అరేంజ్ చేశారు. మ్హూ. మరి డ్రాగన్ పంట వేయడానికి అంటే ఎంత పెట్టుబడి అయి ఉండొచ్చు అండి? అంటే
మనకి సింగిల్ ట్రెల్లిస్లో సింగిల్ ట్రెల్లిస్లో ఎకరానికి మనకి ఆరు నుంచి ఆరున్నర ఏడు లక్షల వరకు.
ఎకరానికి? ఎన్ని ఎన్ని పోల్స్ పట్టి ఉండొచ్చు అంటే ఎకరానికి?
ఎకరానికి మనకి ట్రెల్లిస్ విధానంలో ఐదు వందలు పడతాయండి.
మ్మ్.
సపోర్ట్ పోల్స్తో కలిపి ఒక ఐదు వందలు పోల్స్ పడతాయండి.
మ్మ్. మరి అంటే ఎంత పెట్టుబడి అయిందండి? అంటే మొక్కల కాస్ట్ కానీ లేదంటే ఈ ప్లాంటేషన్ చేయించడానికి కానీ?
మనకి ఆరున్నర నుంచి ఏడు లక్షలు ట్రెల్లిస్లో అయిందండి.
Regular trellis method.
Regular trellis trellis డబుల్ ట్రెల్లిస్లో మనకి నైన్ ల్యాక్స్ కంపల్సరీగా అయిపోతుందండి.
మరి అంటే ఈ డబుల్ ట్రెల్లిస్లో అయితే? ఆహా.
కాస్ట్ పెరుగుతుంది, ఎందుకంటే పోల్ కాస్ట్ పెరుగుతుంది. తర్వాత మనం రెండు లైన్లు రెండు రోలు వేస్తున్నాం కదండి, దానికి జే వైర్ కాస్ట్, తర్వాత లేబర్ కాస్ట్ కూడా ఇది కొద్దిగా ఎక్కువ అవుతుందండి డబుల్ ట్రెల్లిస్లో.
మళ్ళీ అవును. మరి డబుల్ ట్రెల్లిస్లో అంటే మరి అంటే ఇది హార్వెస్ట్ చేసేటప్పుడు ఇబ్బంది ఏం లేదా?
కొద్దిగా ఇబ్బంది ఉంటుందండి. మా దగ్గర మినీ ట్రాక్టర్ ఒకటి ఉందండి, ట్రాక్టర్తో రన్ చేస్తూ, అందుకే మేము బెడ్స్ కూడా రోకు రోకి మేము దగ్గర థర్టీన్ ఫీట్ పెట్టడం జరిగింది.
దీనిలో రన్ చేస్తూ
మాకు ట్రాక్టర్ వెళ్ళిపోతుందండి మధ్యలో నుంచి, దాని మీద నుంచి ఇలాగ మాకు అందిస్తుంటుంది, ఈజీగా మాకు అందిస్తు అందిస్తుంటుంది.
ఈజీగా. మీరు అంటే ఈ డ్రాగన్ మొక్క నాటిన తర్వాత మొదటి కటింగు ఎన్ని మంత్స్కి వచ్చింది?
మాకు వన్ ఇయర్లో వచ్చిందండి.
ఫస్ట్ హార్వెస్ట్ అయినప్పుడు ఎకరానికి ఎంత దిగుబడి వచ్చిందండి డ్రాగన్?
ఎకరానికి శాంపుల్గా ఫస్ట్ ఇయర్లోనే మాకు ఒక ఎకరానికి ఒక టన్ను వచ్చిందండి.
తర్వాత
రెండో సంవత్సరం దగ్గర
ఇప్పుడు దీని ఏజ్ ఎంత?
ఇది థర్డ్ ఇయర్ థర్డ్ ఇయర్ మేము క్రాప్ తీస్తున్నాం అండి. రెండో సంవత్సరం దగ్గర మాకు ఎకరానికి నాలుగున్నర ఇలా వచ్చింది, నాలుగు నాలుగున్నర ఐదు టన్నుల వరకు అలా వచ్చిందండి ఎకరానికి.
ఎకరానికి. థర్డ్ ఇప్పుడు ప్రస్తుతం
ఇప్పుడు థర్డ్ ఇయర్లో మాకు ఇప్పుడు వరకు ఎకరానికి ఒక ఐదు టన్నులు వచ్చిందండి. ఇంకొక
ఇప్పుడు ఇంకా ఫుల్గా ఉంది, అంటే పచ్చికాయ ఉంది, పోతుంది,
ఫుల్గా ఉంది, ఇంకొక పోతుంది అంతా. ఇంకో మూడు మూడు టన్నులు వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఎకరాకి.
అంటే ఎనిమిది టన్నులా?
ఎనిమిది టన్నులు ఈజీగా వస్తుందండి ఈ సంవత్సరం ఎకరాకి.
మరి మార్కెట్ ఏ విధంగా, మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు?
మార్కెటింగ్ మాకు ఇక్కడ రోడ్డు మాదేంటంటే మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉంటుందండి మా సైట్ అంతా. మెయిన్ రోడ్ పక్కన ఒక షాప్ ఒకటి మేము పెట్టడం జరిగింది. మేము ఆర్గానిక్లో చేయడం వలన మాకు ఈ ఫ్రూట్కి మాకు బాగా డిమాండ్ ఉందండి. ఆర్గానిక్లో చేయడం వల్ల కస్టమర్స్ కూడా
అంటే మీరు సపరేట్గా అంటే హోల్సేల్లో ఎవరికి వేరే సెల్లర్స్కి అమ్మట్లేదు, మీరే ఓన్ మార్కెటింగ్
లేదు, హోల్సేల్ హోల్సేల్ వాళ్ళు అడుగుతున్నారు కానీ వాళ్ళకి కూడా మాకు దగ్గర ఫ్రూట్ సరిపోవట్లేదండి, ఉండట్లేదు.
ఉండట్లేదు.
ఎందుకంటే మాకు రిటైల్గానే మంచి రెస్పాన్స్ ఉంది, కస్టమర్స్ కూడా మాకు మంచి బాగా ఆదరిస్తున్నారు, మంచి కస్టమర్స్ ఉన్నారండి మాకు.
డైరెక్ట్గా వస్తున్నారు కస్టమర్స్.
మాకు వాట్సాప్ గ్రూప్ అది ఉంది, అందులో మేము ఫ్రూట్స్ వచ్చినప్పుడు మెసేజ్ పెడుతుంటాం.
మరి అంటే ఈ డ్రాగన్ ఇప్పుడు ఫైవ్ సిక్స్ ఇయర్స్ బిఫోర్ ఉన్న రేట్కి ఇప్పుడు ఇప్పుడు రేట్ కంపేర్ చేస్తే గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చింది. దానివల్ల అంటే నా రైతు నష్టపోయే అవకాశం ఏం లేదంటారా?
రైతు నష్టపోయే అవకాశం లేదండి.
అంటే
అంటే మనకి ఇప్పుడు ఇది మూడు సంవత్సరాల తర్వాత నాలుగో సంవత్సరం నుంచి మనకి విపరీతమైన క్రాప్ వస్తుందండి. క్రాప్ వచ్చినప్పుడు మనకి హీల్డింగ్ ఎక్కువ వస్తుంది కాబట్టి మనకి రేటు తగ్గినా కొద్దిగా అందులో కవర్ అయిపోతుంటుందండి.
ఆహా, దిగుబడి పెరుగుతుంది కాబట్టి.
దిగుబడి పెరుగుతుంది కాబట్టి మనకి కవర్ అవుతుంది. అయినా ఇప్పుడు మనం ఆర్గానిక్లో చేయడం వలన రే మనకి ఫ్రూట్ తాలూకా క్వాలిటీ టేస్ట్ అంతా బాగుండడం వల్ల కస్టమర్లు మాకు రిపీటెడ్గా ఒకసారి మేము దగ్గర నుంచి ఫ్రూట్ పట్టుకెళ్ళినప్పుడు రిపీటెడ్ కస్టమర్లు కూడా మాకు ఫ్రూట్ కావాలని మాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, ఎప్పుడు వస్తుందండి ఫ్రూట్ అని.
మ్మ్హ.
మేము
మరి వాళ్ళకి అప్డేట్ ఎలా ఇస్తుంటారు? అంటే మీకు రెడీ స్టాక్ రెడీగా ఉందనుకున్నప్పుడు.
అప్పుడు మాకు కొద్దిగా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి.
ఆహా.
ఆ గ్రూప్స్లో మేము దీనికోసమని ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది.
ఓకే, రెడీ ఫ్రూట్స్ రెడీ ఉన్నప్పుడు మీరు ఒకసారి నోటీస్ ఇస్తారు.
అంటే మేము మెసేజ్ పెడితే వాళ్ళు వచ్చి వాళ్ళకి మెసేజ్ పెడితే వాళ్ళే వచ్చి తీసుకుంటుంటారండి.
మ్మ్హ. మరి <clears throat> ప్రతి సంవత్సరం ఫ్రూట్స్ అంటే వచ్చే సీజన్ ఎలా ఉంటుందండి? ఏ పీరియడ్స్లో ఈ ఫ్రూట్స్ వస్తుంటాయి?
ఇది మనకి జూన్లో ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందండి.
ఆ, ఎప్పటి వరకు
November November first week second week వరకు కూడా మనకి ఫ్రూటింగ్ ఉంటుందండి.
మ్మ్హ.
సిక్స్ మంత్స్ కంటిన్యూ మనకి ఫ్రూట్ వస్తుంది.
వస్తుంటుంది. ఓకే, ఆ పీరియడ్లో అంటే కటింగ్స్ జరుగుతుంటాయి. మరి రిమైనింగ్ టైంలో ఏం చేస్తుంటారు
మనకి అది ఫ్రూటింగ్ కూడా మనకి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి కూడా వస్తుందండి.
దానికి బిఫోర్?
ఈ సిక్స్ మంత్స్లో ఒక ఫిఫ్టీన్ డేస్ కటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ వస్తుంది, మళ్ళీ అలాగా వస్తుందండి.
కటింగ్ జరుగుతుంటుంది
ఆ రిమైనింగ్ టైంలో నా మనకి నవంబర్ తర్వాత మాకు ఇంకా అన్ సీజన్లో ఈ ప్రూనింగ్ అని ఈ మెయింటెనెన్స్ ఉంటుందండి.
అన్ సీజన్లో.
నెక్స్ట్ ఈ ప్రూనింగ్ అంతా చేయడం, ఎక్స్ట్రా ఎక్స్ట్రా బ్రాంచెస్ అన్నీ తీసేస్తామండి.
అంటే బ్రాంచెస్ కట్ చేయాల్సి ఉంటుందా? మ్మ్హ.
నెక్స్ట్ క్రాప్కి మనకి మళ్ళీ మే నుంచి మనకి బడ్డింగ్ స్టార్ట్ అవుతుంది.
అంటే అంటే ప్రూన్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంటుంది?
ఎక్స్ట్రా బ్రాంచెస్ మనం కట్ చేయడం ఓవర్గా పెరిగినప్పుడు
అంటే ఓవర్గా పెరిగినప్పుడా? ఎట్లా ఎప్పుడు చూసుకోవాలి? లేదంటే కట్ చేయడం వల్ల ఏమైనా బ్రాంచెస్ పెరిగి ఇంకా ఈల్డ్ ఎక్కువ వస్తుందనా?
బ్రాంచెస్ కూడా మనకి పెరుగుతాయండి. కట్ చేయడం వల్ల మనకి బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి.
మ్మ్హ. మ్మ్.
తర్వాత ఈ ఫ్రూట్స్ మనం ఈ ఇప్పుడు ఈ బ్రాంచెస్కి కొద్దిగా ఎక్కువ వచ్చేసాయి అనుకోండి, నెక్స్ట్ దీని నుంచి మనకి తక్కువ వస్తుందండి ఈ బ్రాంచ్ నుంచి.
ఆ. ఆహా.
ఇప్పుడు ఇది తీసేసి అక్కడ కట్ చేస్తే దాని నుంచి మళ్ళీ కొత్త బ్రాంచెస్ వస్తే దానికి కొత్త ఫ్రూటింగ్ కొంత ఎక్కువ వస్తుందండి.
కట్ చేస్తే ఓకే. మ్మ్హ.
అది
మరి కట్ చేసిన బ్రాంచెస్ ద్వారా మళ్ళీ మీరు ఏమైనా అంటే మొక్కల్ని డెవలప్ చేస్తున్నారా?
మేము నర్సరీ అక్కడ మాకు నర్సరీ కూడా ఉందండి.
ఆ.
ఎవరికైనా ఔత్సాహిక రైతులందరికీ మేము ఇక్కడ ప్రోత్సహించడం జరుగుతుంది.
మ్మ్హ.
మొక్కలు రీజనబుల్ రేట్లలోనే మేము వాళ్ళకి నర్సరీ పెట్టి ఇస్తున్నాం.
చేస్తున్నారు.
చాలామంది తీసుకెళ్లారండి, కొత్తగా ఫార్మర్స్ కూడా తీసుకెళ్లారు.
మ్మ్హ.
వాళ్ళకి మేము సలహాలు సూచనలు కూడా మేము అందించడం జరుగుతుంది.
ఈ డ్రాగన్ తోటలో తిరుగుతున్నప్పుడు అక్కడక్కడ శ్రీగంధం కనిపించిందండి.
అవును,
శ్రీగంధం అంటే ఇక్కడేనా, ఎక్కడైనా సపరేట్గా కూడా వేశారా?
శ్రీగంధం మేము ఇక్కడ బార్డర్ అంతా వేసామండి.
మ్మ్.
తర్వాత మాకు ఇంక వేరే ప్లేస్ ఒకటి ఉంది, అందులో ఎకరంన్నర వరకు మేము ఓన్లీ శ్రీగంధం మామిడి మొక్కలు ఉన్నాయండి, అందులో ఓన్లీ శ్రీగంధం వేసాం.
ఓకే అండి, మనం నెక్స్ట్ వీడియోలో దాని గురించి కూడా తెలుసుకుందాం.
Okay sir. Okay.
Dragon అంటే లైఫ్ విషయానికి వచ్చేటప్పటికి ఎన్ని ఇయర్స్ ఉంటుందండి?
ఇది ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు దీని లైఫ్ ఉంటుందని తెలిసిందండి.
ఉంటుంది. మరి అంటే మీరు ఇనీషియల్గా మొదటగా పెట్టుబడి అనేది ఎక్కువ వస్తుంటుంది. మరి ప్రతి సంవత్సరం కొంత ఖర్చులు అనేవి జరుగుతుంటాయి, వస్తుంటాయి కాబట్టి సంవత్సరానికి ఎంత ఖర్చు ఖర్చులు వస్తున్నాయి?
అవును, మనకి ఎకరానికి ఒక డెబ్బై వేల వరకు అవుతుందండి.
ఆ, వేటికి?
ఇప్పుడు మనకి ఆవుల పెంట అవనివ్వండి, తర్వాత ఇది బయట నుంచి కూడా మేము కొన్ని తీసుకుని వస్తుంటామండి.
అంటే మీ దగ్గర ఉన్నాయి కాకుండా ఇంకా బయట నుంచి ఆహా.
తర్వాత వీడ్ మేనేజ్మెంట్ చేయడానికి, తర్వాత ఇంకా ఈ స్ప్రేయింగ్స్ అవనివ్వండి, లేబరు ఇవన్నీ కలిపి ఎకరానికి సంవత్సరానికి డెబ్బై వేల పైనే అవుతుందండి.
ఆ. ఉమ్. సంవత్సరానికి మ్హూ. ఈ Dragon fruit విషయానికి వచ్చేటప్పటికి దీనివల్ల బెనిఫిట్స్ ఏమున్నాయండి? Health benefits.
ఇది చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి.
ఉమ్.
ఇందులో మనకి బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, కొలెస్ట్రాల్ కూడా మనకి చాలా మనకి కంట్రోల్లో ఉంచుతుంది, గుండె జబ్బులు నుంచి కూడా మనకి బాగా ఉపశమనం కలిగిస్తుంది. తర్వాత వైరల్ ఫీవర్ నుంచి వైరల్ ఫీవర్స్ వచ్చేటప్పుడు మనకి రక్తహీనత ఇవన్నీ వస్తుంటాయి.
మ్హూ.
అదంతా మనకి కంట్రోల్లోకి ఈ ఫ్రూట్ వాడడం వల్ల మనకి కంట్రోల్లో ఉంటుందండి.
దీనిలో పోషక విలువలు ఎక్కువ ఉన్నాయి.
పోషక విలువలు ఎక్కువనండి.
ఉమ్.
ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఈ ఫ్రూట్ సీడ్స్లో ఉంటాయండి.
మ్హూ. మ్హూ.
దానివలన కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయండి. తర్వాత మనకి ఈ రెడ్ బ్లడ్ సెల్స్ మనకి ఈ ఫీవర్స్ వచ్చినప్పుడు కొద్దిగా మనకి తగ్గినప్పుడు ఈ ఫ్రూట్ డాక్టర్స్ కూడా మనకి ప్రిఫర్ చేస్తున్నారండి.
మ్హూ. ఇప్పుడున్న ఈ సంవత్సరం వచ్చిన దిగుబడిని బట్టి మీరు ఎనిమిది టన్నులు అంటున్నారు ఎకరానికి.
అవును,
ఎంత ధరలో మీరు కేజీ ఎంత ధరలో మీరు ఇస్తున్నారండి? ఎంత ధరలో సేల్ చేస్తున్నారు?
మనం కేజీ మేము ఇక్కడ రిటైల్గా వన్ ఫిఫ్టీ వన్ థర్టీ, చిన్నవైతే హండ్రెడ్ రూపీస్ ఇలాగ ఇవ్వడం జరుగుతుంది.
మ్హూ. మ్హూ. ఆ. మీకు ఎంత ఆదాయం వస్తుందండి సంవత్సరానికి?
మాకు సంవత్సరానికి యావరేజ్గా కొన్ని టన్నుకి మాకు లక్ష రూపాయలు వేసుకున్న ఒక ఎనిమిది లక్షలు వస్తుందండి.
ఆహా.
ఖర్చులన్నీ పోను, మరి మాకు పెట్టుబడి కూడా ఇనీషియల్గా మనకి ఎక్కువ అవుతుంది కదండి,
సో దాన్ని కూడా మనం మైనస్ చేసుకుంటూ వెళ్ళాలి, తగ్గించు.
మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలండి.
మ్హూ. ఓకే అండి, ఆ, ఈ డ్రాగన్ సాగును గురించి అలానే మీరు వేసిన ఈ పద్ధతుల గురించి ఆ, తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.